జాతీయ క్రీడా దినోత్సవంను పురస్కరించుకుని kakinadaలో పలు కార్యక్రమాలు నిర్వహించారు. రాష్ట్ర Olympic association, physical directors association, ఇతర క్రీడా సంఘాల ప్రతినిధుల ఆధ్వర్యంలో kakinadaలో 3 కిలోమీటర్ల మేర ర్యాలీ నిర్వహించారు. అనంతరం జిల్లా క్రీడా మండలి ప్రాంగణంలో సీనియర్ జాతీయ బాస్కెట్బాల్ క్రీడాకారులకు సత్కారం చేశారు. రాష్ట్ర ఒలింపిక్ అసోసియేషన్ సీఈఓ చుండ్రు గోవిందరాజు, జిల్లా sports authority officer B Srinivas Kumar తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు సందర్భంగా కాకినాడ జిల్లాలో district sports authority associations, Olympic association, PT association, PD association, అలాగే JNTU sports board, NCC, naval అన్ని విభాగాలు కూడా ఈరోజు 3 కిలోమీటర్స్ ర్యాలీ అనేది మన భానుగుడి జంక్షన్ నుండి పెద్ద ఎత్తున ప్రారంభించడం జరిగింది. ఇక్కడ ధ్యాన్చంద్ విగ్రహానికి పూలమాలంకృతం చేసి కొత్తగా ఏర్పాటైనటువంటి rifle shooting electronic, digital electronic మన రాష్ట్రంలో ఇంతవరకు ఏ స్పోర్ట్స్ అథారిటీ లేనిది ఈరోజు ఇక్కడ ఎంపీ గారు అలాగే జాయింట్ కలెక్టర్ గారు ప్రారంభించారు. అది క్రీడాకారులకి అంకితం చేశారు. అనంతరం 30 మంది జాతీయ అంతర్జాతీయ క్రీడాకారులు, వెటరన్ క్రీడాకారులు, మాస్టర్స్ క్రీడాకారులు, అలా కరెంట్ నేషనల్స్ క్రీడాకారులు అందరూ కూడాను 30 మందిని ఈరోజు ఈ జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా సన్మానించారు, సత్కరించారు. జాతీయ క్రీడోత్సవాలు సందర్భంగా కాకినాడ జిల్లాలో డిస్ట్రిక్ట్